అందరికీ నమస్కారం. Welcome to its UTV devotional. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హిమాలయ యోగి శ్రీ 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 సంత సదానందగిరి స్వామి గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
హరి ఓం.
ఇంకొకటి, మీరు మాటల్లో మాట్లాడుతున్నప్పుడు జన్మలు ఉంటాయి అని చెప్పేసి అన్నారు. మనకి పూర్వజన్మ గుర్తుండదు, భవిష్యత్తులో ఉండే జన్మ మనకి తెలీదు అని చెప్పేసి. నాకు ఆ సందేహం ఉండేది, నిజంగా జన్మలు అనేటివి ఉంటాయా? అసలు మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అని చెప్పేసి ఈ సందేహం ఉంది గురుగారు.
చేసిన కర్మలను బట్టి స్వర్గ నరకాలలో కొంచెం అనుభవించి ఆ బ్యాలెన్స్ను మళ్ళీ ఇక్కడ తీసుకుని కనీసం ఈసారన్నా రెక్టిఫై చేసుకోరా, నువ్వు ఇంతకుముందు పూసుకొని వచ్చిన బురదను కడుక్కోరా అని మళ్ళీ మనకు జన్మ ఇస్తాడు. అందుకే జంతువునాం నరజన్మ దుర్లభం అని అంటాం. అది ఏ జంతువుగానో పుట్టిందో ఆ జంతు లక్షణాలతోనే ఉంటాం, ఆ చిన్న కాలం మాత్రమే బతుకుతాం. లేదు ఆ జంతువు యొక్క వయసు ప్రకారం లాంగ్గా ఉంటాం, బతుకుతాం, పోతాం. అనేక జన్మలు మారుతా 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 ఉంటేనే వచ్చేది ఉత్కృష్ట మానవ జన్మ అంటాం. అన్ని జంతువులలో వీడు ఒక జంతువే, రెండు కాళ్ళ జంతువు. జంతువునాం నరజన్మ దుర్లభం అన్నాడు. అంటే అన్ని జంతువుల్లో ఈ నరుడు జన్మ ఎత్తడం దుర్లభం అన్నాడు. అటువంటి జన్మ దొరికినాక దీన్ని సార్థకత పరచుకోవాలి. ఒక్క జన్మలోనే నేను చేసిన గత జన్మ పాపాలన్నీ పోవాలంటే ఎన్ని జన్మల పాపాలు మన మీద ఉన్నాయో. ఎంతో పుణ్యం చేసుకోబట్టి మళ్ళీ మనకు దేవుడు ఈ ఛాన్స్ ఇచ్చాడు. మనం ఎంతో పాపలం కాదు, స్వామి నేను పాపని నన్ను క్షమించు, యాని కానిచ పాపాని చ జన్మ జన్మ కృతాని చ తాని తాని పరీక్షతే పరిప్రజ ప్రదక్షిణం పదే పదే అని అంటున్నాం మనం. That is waste, we are not papis. ఏదో పుణ్యం చేసుకొని మళ్ళీ ఈ జన్మ వచ్చాం, మనిషి జన్మ, దీన్ని సద్వినియోగం చేసుకొని జన్మ రాహిత్య స్థితికి పోవాలా అనేదే సనాతన ధర్మపు మూల లక్ష్యం, ఆధ్యాత్మిక లక్ష్యం.
మోక్షం సాధించడానికి
అలా మోక్షం అంటే అది వేరే విషయం. మోక్షం అంటే ఏంటి? విడుదల.
అవును.
దేని నుంచి విడుదల?
ఈ జన్మల
బ్రతికి ఉండగానే మరణం గురించి భయం లేకుండా పోవటం నిజమైన మోక్షం.
ఓకే.
మనిషి మరణ భయంతోనే బతుకుతున్నాడు, తొందరగా పోతున్నాడు. ఓ చిన్న పుండు వచ్చింది, డాక్టర్ చెప్తాడు ఇది పెద్ద సీరియస్, అమ్మో నాకు ఇది వచ్చిందా, అమ్మో నాకు ఇది వచ్చింది, ఈ భయంతో వారం రోజుల్లోనే వస్తాడు.
అనుమానంతోనే.
చలో జో ఆయా ఓ జాయగా, నా వంతు నేను ప్రయత్నం చేస్తాను అనుకున్నప్పుడు అది పోతుంది. ఆ ధైర్యం లేదు మనిషి. విడుదల కోసం మటుకు ప్రయత్నం చేస్తాడు.
అంటే ఉంటాయి గురుగారు.
విడుదల జైల్లో ఉన్న ఖైదీ కూడా తొందరగా బయటికి రావాలని చూస్తాడు, శిక్ష తొందరగా తగ్గాలని చూస్తాడు.
అవును.
ఒక పేషెంట్ బెడ్ మీద ఉంటాడు, వాడు ఎప్పుడెప్పుడు నన్ను విడుదల చేస్తాడా అని వాడు ఉంటాడు. ఈ విడుదల సామాన్యమైనటి. మోక్షం అంటే విడుదల అని కాదు, అసలు జన్మరాహిత్య స్థితి మోక్షము అని అంటారు. అది వస్తుందో రాదో మనకు తెలియదు. అందుకోసమని ప్రయత్నం చేయకుండా బతికుండగానే మోక్షం పొందడం అంటే ఈ నాది నేను అన్న భావనను మెల్లమెల్లగా తగ్గించుకుంటూ నా వంతుగా నేను ఈ సమాజానికి ఏం చేయగలను, ఈ సమాజం నాకు ఇంత చేసింది, పీల్చుకునే గాలి ఇచ్చింది, పడుకునేకి భూమి ఇచ్చింది, తినే భోజనం ఇచ్చింది, దీనికి బదులు నేను ఏం చేయగలను? సమాజాన్ని ఉద్ధరించాల్సిన పనులే, పాడు చేయకుండా ఉంటే చాలు కదా.
అవును.
ఆతతాయి ఉంటాడు, పోతా పోతా ఉంటాడు, ఒక మొక్క కనపడుతుంది పీకేస్తాడు.
అవును.
ఆ మొక్క అన్నాళ్లకు పెరిగేదానికి ఎంత బాధపడి ఉంటుంది, ఎంత కష్టపడి ఉంటుంది. దాన్ని చూసి నేర్చుకోవాలి. అది ఏ ప్రతిఫలము ఆశించకుండా ఎంతో పోరాటం చేసి ఒక చెట్టు పెరుగుతుంది.
అవును.
ఒక గింజ ఎక్కడో ఉందమ్మా, చీమలు వస్తాయి, తినేకి చూస్తాయి, దాని నుంచి బయటపడాలి. సరే బయటపడి ఎక్కడో ఒకటి మొక్క అయింది, ఏ మేకలో కోళ్ళో వస్తాయి, దాని నుంచి తప్పించుకోవాలి. ఇంకాస్త పెరుగుతుంది, జోరు గాలి వస్తుంది, కొట్టుకొని పోవచ్చు.
అవును.
ఇన్ని ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొని ఎదుర్కొని అది బాగా పెరిగినాక దాని కిందికే ఈ చీమలు పుట్టలు పెట్టుకుంటాయి, ఈ కోళ్ళు మేకలు వచ్చి రెస్ట్ తీసుకుంటాయి. మానవులు ఎండ నుంచి నీడలోకి రక్షణలోకి వస్తాడు. తాను ఇచ్చిన పండ్లను తనే ఇస్తుంది. నా పండుగ రూపాయి ఈరా అని ఏ చెట్టు అడగలే, ప్రతిఫలం ఆశించకుండా సేవ చేస్తాను. అన్నిటికీ మించి అది మనకు ఒక సూచన చూపిస్తుంది, వృద్ధి ఉంది క్షయము ఉందిరా నీ జీవితంలో అని. దానికి పేరు వృక్షం. వృక్షం అనే పేరు అబ్రివేషన్ వర్డ్. లైక్ आपने बीए करके जब बोलते हैं దాదా బిఏ అని అంటారు కదా, బిఏ అంటే ఏమిటి? Bachelor of arts.
అంతే, ఫుల్
అట్లా వృక్షం అంటే వృద్ధి క్షయం ఉందిరా. నువ్వు ఉన్నప్పుడు ఉన్నట్టుగానే లేవు. 1 కేజీ బిడ్డగా పుట్టావు, ఇప్పుడు 60 కేజీలకు వచ్చావు, ఇంకా మళ్ళీ 50 కేజీలకు డౌన్ అవుతావు, జై శ్రీరామ్ అయిపోతావు. సో వృద్ధి ఉంది క్షయం ఉంది, బీ కేర్ఫుల్. ఉన్నంతలో నాలాగా నిస్వార్థంగా నువ్వు ఉండురా అని ఆ చెట్టు నేర్పిస్తాను. నీడ ఇస్తున్నాను నాకు పైసా ఇయ్యని అడుగుతా లేదు, పండ్లు ఇస్తున్నాను నాకు పైసా ఇయ్యని అడుగుతా లేదు.
అవును.
తాను బతికినంత కాలం అందరికీ సేవ చేసి తన వయసు అయిపోయినాక ఆ చెట్టు చచ్చిపోతే 3 అవుతుంది.
అది చిగుర్చదు.
హ్మ్.
అప్పుడు కూడా అది మనకు కట్టెలుగా వాడబడతాను.
అవును.
పైదాయిష్య లేక ఘర్షణతో మొదలై పెరిగి పెద్దయి ఇతరులకే ఉపయోగపడుతుంది చివరి వరకు.
హ్మ్.
అది వృక్షాన్ని చూసి మనం నేర్చుకోవాలి.
అవును. అంటే మన కర్మలను ఇందులో ఏమంటారు గురుగారు? కర్మల్ని మనం అంతా కూడా తొలగించుకోవడానికి, సమాజానికి కుదిరినంత మంచి చేయడానికి, అట్‌లీస్ట్ కుదరకపోతే చెడు చేయకుండా ఉంటే సరిపోతుంది అని చెప్పేసి అంటున్నారు.
బస్.
గురుగారు, ఇప్పుడు మీరు పాజిటివ్ ఎనర్జీ గురించి ఎంత బాగా వివరించారో, ఒక చిన్న సందేహం, పాజిటివ్ ఎనర్జీ ఎలా అయితే ఉందో, నెగెటివ్ ఎనర్జీ కూడా ఉంటుందా గురుగారు? అంటే దైవాన్ని నమ్మే భక్తులు ఎంతమంది ఉన్నారో, నెగెటివ్ ఎనర్జీకి భయపడే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఈ మధ్య కాలంలో చెప్తున్నారు దాన్ని బ్లాక్ మ్యాజిక్ అని చెప్పేసి, చేతబడి అని చెప్పేసి, ఇలాంటివి నిజంగా ఉన్నాయా? ఒకవేళ ఉంటే మనకు అలాంటివి ఏమైనా జరిగితే ఏ విధంగా మనం గుర్తించగలుగుతాం? వాటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి గురుగారు?
సృష్టి అంటేనే రెండు టీ సమారాహం, అంత దూరం వద్దు.
హ్మ్. హ్మ్.
ఒక కాయిన్ ఉంది, రూపాయి కాయిన్, రూపాయి నోటు.
హ్మ్. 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 ఓకే.
ఒక దిక్కు ఒక్క రూపాయి అనే చెక్క, ఒక దిక్కు సింహం బొమ్మ.
హ్మ్. హ్మ్. అవును.
ఈ రెండు ఉంటేనే అది మార్కెట్లో చెల్లుబాటు అవుతుంది.
అవును.
రెండు దిక్కు సింహం బొమ్మ వేస్తే మార్కెట్లో వాడు తీసుకోడు.
దొంగది, నకిలీదని. హ్మ్.
ఇంకో ఎగ్జాంపుల్, ఎవడో ఒక పెద్ద కోటీశ్వరుడు ఒక సెంట్రల్ ఎయిర్ కండిషన్ ఇంట్లోనే పుట్టాడు పిల్లోడు, వాని కొడుకు.
హ్మ్. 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 హ్మ్.
వాడు చచ్చిపోయే 70 ఏళ్ళ వరకు ఆ ఏసీ ఇంట్లోనే ఉన్నాడు.
హ్మ్.
వానికి అది ఏసీ అన్న సంగతి తెలుస్తుందా?
హుహు.
ఒక్కసారి ఎండలోకి పోయి వచ్చి, అబ్బాయి ఆ ఎండలో అల్లాడిపోయానని ఈడ ఫ్యాన్ వేసుకుని ఆహా ఎంత బాగుంది అంటున్నావు.
హ్మ్. హ్మ్.
ఈ ఎంత బాగుంది అనుభూతి నీకు ఎట్లా తెలిసింది? ఆ ఎండలో ఉండబట్టి తెలిసింది.
అవును.
తో బురా హై తో భలా హై, భలా హై తో బురా హై.
హ్మ్.
మంచి చెడ్డ రూపాయికి రెండు నాణాలలాగా.
హ్మ్.
దాన్ని చూసి నువ్వు దీన్ని ఐడెంటిఫై చేయగలుగుతావు.
హ్మ్.
ఒక కంపు కాలువ దగ్గర నుంచి పోయినావు, చీయని ముక్కులు మూసుకున్నావు, పక్కనే గులాబీ తోటలోకి చిన్నావు, హాయ్ కిత్నా ఆనంద హై అంటావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పరిమళానికి నువ్వు ఆస్వాదించినప్పుడు ఎట్లా దీని ఆస్వాదన నీకు జరిగింది?
హ్మ్.
అక్కడ దానికి ముందు కంపు అనుభూతి జరగబట్టి you can identify that is bad, that is good అని.
ఆ! అవును.
ఎందుకంటే పరమాత్ముడు మనకు అన్నిటికీ మించిన విచక్షణ జ్ఞానం ఇచ్చాడు. We have to use that. దాన్ని వాడుకొని what to do, what not to do, how to do, how not to do, ఈ జస్టిఫికేషన్ చేసుకుంటూ పోవాలి.
హ్మ్. హ్మ్.
అట్లాగనే ఇప్పుడు మీరు అన్నట్లుగా గుడ్ ఉంది అంటే బ్యాడ్ ఉంది.
హ్మ్.
రావణాసురుడు లేకపోతే మనం ఈ పొద్దు రామాయణం కథ చెప్పుకుంటామా?
లేదు.
ఆ క్యారెక్టర్ లేకుంటే రామాయణం లేదు.
హ్మ్.
రావణాసురుడు మరీ దుర్మార్గుడేం కాదు, ఒక్క తప్పే చేస్తున్నాడు.
హ్మ్.
ఆ ఒక్క తప్పు చేస్తే ఇట్లుంటుందిరా అని మనకు ఒక ఉదాహరణగా చూపిస్తున్నాడు.
హ్మ్.
సో తప్పు ఏంటో తెలుసు, రైట్ ఏంటో తెలుసు.
హ్మ్.
నువ్వు రైట్ దిక్కుపో, తప్పు దిక్కు పోమాక.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి బేరీజ్ వేసేదానికి ఈ మంచి చెడ ఎట్లా ఉందో అట్లాగనే పాజిటివ్ నెగిటివ్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఒక మ్యాగ్నెటికే నార్త్ పోలు సౌత్ పోలు అనేది ఎట్లా ఉందో ప్రతి దాంట్లో కూడా పాజిటివ్ నెగిటివ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లాగానే ఆధ్యాత్మికంలో దైవీక శక్తులు అంటున్నాం, దుష్ట శక్తులు అంటున్నాం.
ఆ! హ్మ్.
యాక్చువల్గా ఏంటి, 10 మంది బాగుంటే బాగుంటుంది, ఏం చేయాలని ప్లాన్ చేస్తే నీలో దైవ గుణాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
నువ్వు మామూలు మానవుడు అమ్మా, మా ధవుడిగా మారేకి నీకు ఛాన్స్ ఉంది, దానవుడుగా మారేదానికి నీకు ఛాన్స్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరినీ తొక్కేసి నేనే బాగుండాలా అనుకోవడం దానవత్వం.
హ్మ్.
నేనేమైపోయినా పర్వాలే 10 మంది బాగుండాలా అని కోరుకోవడం మాధవత్వం.
హ్మ్.
ఈ రెండు చేయలేని నా బతికేదో నేను బతుకుతాను అనేది మానవత్వం.
హ్మ్.
రాక్షసులు ఎక్కడో లేరు, దేవతలు ఎక్కడో లేరు, నెగటివ్ ఎక్కడో లేదు, పాజిటివ్ ఎక్కడో లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Both are in your thinking.
హ్మ్.
నీకు మంచి అనిపించినప్పుడు అక్కడ ఎంత ఇదిగా ఉన్నా నువ్వు అక్కడ రిస్ట్రైన్ చేసుకొని ఉంటావు.
హ్మ్.
నీకు అది ఇష్టం లేని చోట అద్భుతమైన రాజమహల్లో కూర్చున్నా కానీ చీ బయటికి పోతామంటావు.
హ్మ్. హ్మ్.
Everything depends upon your brain.
అవును.
ఆ రెండు పుడుతున్నవి ఇక్కడనే.
హ్మ్. హ్మ్.
ఆ రెండిట్లో ఆ పుడుతున్నట్టు ఏంటివో జస్టిఫికేషన్ నీకే తెలుసు.
హ్మ్. హ్మ్.
You have to behave according to that. దాని ప్రకారం నువ్వు నడుచుకొని పోవాలి.
హ్మ్.
After knowing it is bad you leave it, దాన్ని వదిలే.
హ్మ్. హ్మ్.
జో అచ్చా హై ఉస్కో పకడ్ కే చలో.
హ్మ్.
అదే ఆయన తులసిదాస్ అంటాడు, చందన చేదే తరు సురభిత కమల కుఠాయ్ సాధు ఐసా హోనా చాయే కి జైసా సూపు సుభాయ్.
హ్మ్.
చందనపు చెట్టు అడవిలో ఉంటుంది, దాని ముందు గొడ్డలతో కొట్టి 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 కింద పడేస్తుంది.
హ్మ్. హ్మ్.
అంత పెద్ద చెట్టును తేలేక రంపంతో చిన్న చిన్న ముక్కలు చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ముక్కల్ని ఇంటికి తీసుకొని వచ్చి బండ మీద వేసి నీళ్ళు వేసి అరగదీస్తారు.
హ్మ్.
అంత దాన్ని హింసిస్తే ఆ చెట్టు నీకేమిస్తుంది? ఆ గంధం చల్లదనాన్ని, మంచి వాసనను నీకు ఇస్తాను.
హ్మ్. అవును.
గొడ్డలతో కొట్టినావు, రంపంతో నరికినావు, బండ మీద వేసి రుద్దినావు, ఎట్నా కన్నకే బావద్దు, వాటి తనలోని మంచితనాన్నే ఇస్తాను.
హ్మ్. హ్మ్. అవును.
ఒక శాపం పెట్టలే, ఒక తిట్టు తిట్లే,
అవును.
బియ్యము ఉంటుంది.
హ్మ్. అది పొట్టు పైనకెళ్ళిపోతుంది. హ్మ్.
సో ప్రతి సంఘటనలో మంచి చెడుల్లో చెడును వదిలే మంచిని పట్టుకో.
హ్మ్.
ఒక బుక్ చదివావు, ఆ బుక్లో ఎక్కడో ఒక చోట సంథింగ్ ఏదో కూని కథ సెక్స్ సంథింగ్ ఉంటుంది, బట్ ఒక మారల్ కూడా ఉంటుంది. Take that moral, leave that behind everything.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఉదాహరణకు చెప్తున్నా గురుగారు, మన ఇంట్లో వాళ్ళు బాగుండాలని మనం వెళ్ళి మొక్కుకుంటాము. ఎందుకు? ఆ పాజిటివ్ ఎనర్జీ వాళ్ళపైన ఉంటుంది, దేవుడి అనుగ్రహం వాళ్ళపైన ఉంటుందని నమ్మకంతో మనం మనకి ఇష్టమైన వాళ్ళ గురించి మొక్కుకుంటాం.
That is thought power. మనం నిజంగా మనస్పూర్వకంగా అవుతుంది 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 అంటే అది అవుతుంది. That is positive thinking. అవుతుందో కాదో, నా చేత అవుతుందో లేదో అనుకుంటా ఉంటే you cannot able to do.
చాలా చక్కగా వివరించారు గురుగారు, మాకున్న అన్ని సందేహాలని చాలా బాగా వివరించారు గురుగారు.
ఇదంతా మా గురు కటాక్షం తల్లి, మాదేం లేదు. మా మహంత్ గురు మహారాజ్, మహంత్ హిమాలయ గిరిజీ మహారాజ్ కరుణా కటాక్షం. జై శ్రీరామచంద్రజీకి.